బీసీ కులగణన అంశంపై తెలంగాణ అసెంబ్లీ ఒక తీర్మానం చేసింది. ఈ నేపథ్యంలో Beerla Ilaiah మనతో ఉన్నారు. మరి బీసీ కులగణన చేసి దేశంలోనే మరి ఒక రోల్ మోడల్గా నిలుస్తున్నామని మరి చెప్తున్నారు. ఈ నేపథ్యంలో మరి పార్లమెంటులో బిల్లు పాస్ అవుతుందా, దాని పరిస్థితి ఏంటి తెలుసుకున్నాం. అన్న చెప్పండి, మొత్తానికి తెలంగాణ అసెంబ్లీలో మరి మీరు ఈ యొక్క బీసీ కులగణన అంశంలో మరి ఈ యొక్క ఆమోదం చేశారు, దీని పట్ల ఎలా ఎలా ఉండబోతుంది?
ఈరోజు ఒక చారిత్రాత్మకమైన రోజు. తెలంగాణలో నుండి ఒక కోటి అరవై నాలుగు లక్షల బీసీల కలవేరి నెరవేరిన రోజు. దీనికి మా ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు ఏదైతే కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు భారత్ జోడో యాత్ర చేసిండో, దేశంలో ఉన్నటువంటి ప్రతి కులాన్ని స్థితిగతులు తెలుసుకోవాలి, ప్రతి కుటుంబాన్ని ఎక్స్ట్రా తీయాలనే ఆయన లక్ష్యాన్ని మా ప్రియతమ నాయకుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ రాహుల్ గాంధీ గారు ఆలోచన ఇంప్లిమెంట్ చేయడం వల్ల ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మా బీసీల లెక్కలు తేలినాయి, అన్ని కులాల లెక్కలు తేలినాయి, అందులో బీసీ లెక్కలు తేలినాయి. కాబట్టి ఏదైతే కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ నలభై రెండు శాతం ఇంప్లిమెంట్ చేసినటువంటి ఆ రాజకీయంగా, ఆర్థికంగా, ఉపాధిగా, విద్యాపరంగా రావాల్సినటువంటి మా నలభై రెండు శాతం వాటాను తెచ్చుకోవడానికి ఇలా మేమెంతో మాకంత అన్న దానికి ఇలా ఈ బిల్లు కూడా పాస్ కావడం, దీనికి మిత్రపక్షాలు అదేవిధంగా టీఆర్ఎస్, బీజేపీ, ఎంఐఎం, సిపిఐ కూడా సహకరించి బీసీలకు ఒక వరంగా ఇవాళ చట్టసభలో ఆ బిల్లు ఆమోదం పొందింది. దీన్ని తప్పకుండా కేంద్రం పార్లమెంట్లో ఆమోదం చేసుకొని అవసరమైతే మోడీ దగ్గరికి వెళ్ళైనా ఈ బిల్లును ఆమోదం చేసుకుంటాం. మా తెలంగాణ మన తెలంగాణలో ఇవాళ బీసీలకు ఒక ఆత్మ గౌరవం పెరిగే విధంగా చట్టసభల్లో కూడా బీసీలు మేమెంతో మాకంతే వచ్చే విధంగా కొట్లాడడానికి ఇది ఒక మంచి సదావకాశం కాబట్టి ఈ కులగణనతో ఇది సాధ్యమైంది కాబట్టి ఇవాళ బిల్లు కూడా పాస్ కావడం తెలంగాణలో ఉన్నటువంటి బీసీ బిడ్డలందరికీ వరంగా ఉంది.
కేంద్రంలో కాంగ్రెస్ ఇప్పుడు ప్రతిపక్షంలో ఉంది. మీ మిత్రపక్షాలతో కలుపుకుంటే మరి ఈ బిల్లు పాస్ అయ్యేందుకు మెజార్టీ కాంగ్రెస్ మిత్రపక్షాలకు లేదు, సో ఇండియా కూటమికి లేదు. సో ఈ నేపథ్యంలో బీజేపీ బిల్లును ఆమోదిస్తుందని మీరు అనుకుంటున్నారా? చెప్పండి.
తప్పకుండా అనిస్తుంది. శాస్త్రీయబద్ధంగా కులగణన జరిగింది కాబట్టి మేమెంతో మాకంత వాటా తప్పకుండా ఇవ్వాల్సిన పరిస్థితి కాబట్టి, గతంలో కులగణన జరగలేదు, ఏ కులం వాటా ఎంతో తెలియలేదు కాబట్టి ఇప్పుడు సంఖ్యాపరంగా తెలిసింది కావున తప్పకుండా బీజేపీ కూడా ఇలా మాకు అసెంబ్లీలో వాళ్ళు కూడా తీర్మానం చేయడం జరిగింది. అవసరమైతే బీజేపీ ఎంపీలను తీసుకొని ఢిల్లీలో మోడీ దగ్గర తప్పకుండా చర్చలు జరిపి ఈ బిల్లును పాస్ చేసుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.
మరి బీసీలు యాభై ఆరు శాతం కన్నా ఎక్కువ మంది తెలంగాణలో ఉన్నారు. సో అన్ని మీరు నలభై రెండు శాతం అయితే ఏదైతే మరి సుప్రీంకోర్టు ఇచ్చిన దానికోసం కావచ్చు, రాహుల్ గాంధీ కోసం మరి సిక్కానను మిగతా అందరికి కూడా న్యాయం జరగాలంటే రానున్న రోజుల్లో ఏం చేయబోతున్నారు?
తప్పకుండా బీసీలతో పాటు ఎస్టీ, ఎస్సీ మైనార్టీలో కూడా న్యాయం జరుగుతుంది. మేమెంతో మాకంతనే నినాదంతో ముందుకు పోయినాం కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీ అంటేనే సమన్యాయం చేసి ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు అన్ని విధాల విద్యాపరంగా కానీ, ఉపాధి పరంగా కానీ, ఉద్యోగపరంగా, రాజకీయంగా అవకాశాలు కల్పించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. తప్పకుండా కాంగ్రెస్ పార్టీతోటే సామాజిక న్యాయం జరుగుతుందనే నమ్మకం ఇలా తెలంగాణ ప్రజలకు ఉంది. తప్పకుండా తెలంగాణలో ఉన్నటువంటి అన్ని వర్గాలను కలుపుకొని రేపు భవిష్యత్తులో స్థానిక సంస్థల్లో, ఉపాధి అవకాశాల్లో, విద్యా అవకాశాల్లో తప్పకుండా ఈ నలభై రెండు శాతం ఏదైతే బీసీలకు ఇచ్చే విధంగా, అదేవిధంగా ఎస్టీ ఎస్సీలకు కూడా వాళ్ళ వాటా ప్రకారం, వాళ్ళ దమాష్ ప్రకారం వాళ్ళకు కూడా అన్ని విధాల అవకాశాలు కాంగ్రెస్ పార్టీ కల్పిస్తుంది.
ఒకవేళ పార్లమెంట్లో కనుక ఈ బిల్లుకు ఆమోదం తెలపని పక్షంలో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి. మరి దాంట్లో కాంగ్రెస్ ఇప్పుడు అధికారంలో ఉంది. సో కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా నలభై రెండు శాతం ఎన్నికల్లో మరి టికెట్లు ఇచ్చేందుకు సిద్ధంగా ఉందంట ఉందా?
తప్పకుండా మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో చెప్పడం జరిగింది. తప్పకుండా ఈ బిల్లు కాకముందుకే మేము మొన్న స్థానిక సంస్థ కూడా మేము పార్టీ పరంగా నలభై రెండు శాతం ఖచ్చితంగా ఇవ్వాలనే లక్ష్యంతో ముందుకు పోయినాం. తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్, ఎందుకంటే లెక్కలు తెలియదు కాబట్టి పార్లమెంట్లో కూడా బిల్లు పాస్ అవుతుంది, చట్టం ఆమోదం అవుతుంది. తప్పకుండా కేంద్రం కూడా ఒప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఒప్పుకోకపోతే తప్పకుండా రాబోయే రోజుల్లో కేంద్రానికి ఇక్కడ ఉన్నటువంటి బీసీలు కానీ ఎస్టీ ఎస్సీ మైనార్టీలు కానీ తప్పకుండా గుణపాఠం చెప్తారు. అయినా మాకు ఆశాభావం ఉంది, తప్పకుండా పార్లమెంట్లో కూడా చట్టం అమలవుతుంది.
సో దక్షిణాది రాష్ట్రాలు హిందీ భాషపై చేస్తున్న దాంట్లో మీరు కూడా భాగస్వామ్యం అవుతున్నారు. సో ఇది బీజేపీకి నచ్చదు. సో మీరు ఇప్పుడు చేసిన పారా ఏదైతే కులగణన ఏదైతుందో అది దాన్ని పార్లమెంట్లో వాళ్ళు ఎట్లా పాస్ చేస్తారు అనుకుంటున్నారు? సో మీరు ఒకవైపు ఆ జాతీయంగా బీజేపీపై పోరాటం చేస్తూనే మరొక వైపు ఇట్లాంటి బిల్లులు పెట్టిన పక్షంలో మీకు మద్దతు ఎట్లా దొరుకుతుంది?
తప్పకుండా చట్టబద్ధత ఉన్న వాటికి తప్పకుండా చట్టం చేయాల్సిన అవసరం ఉంటుంది. డీలిమిటేషన్ విషయంలో అక్కడ సంఖ్యాపరంగా కాకుండా, అక్కడ ఆయా రాష్ట్రాల్లో ఉన్న సంఖ్యా పట్టి కాకుండా భారతదేశాన్ని ఒక యూనిట్గా తీసుకొని రేపు ఎంపీ సీట్లు పెంచాలనుకుంటున్నాం. తప్పకుండా దానికి మా గౌరవ రాహుల్ గాంధీ గారు వ్యూహం చేస్తున్నాడు. దాని అనుగుణంగానే ఆ రకంగా వ్యూహాలు ఉండబోతాయి. అక్కడ ఏ రకంగా ముందుకు పోవాలో, ఇక్కడ పార్లమెంట్లో బిల్లు ఏ రకంగా పాస్ చేసుకోవాలో దాన్ని అందరితో చర్చించి మేము ముందుకు వెళ్తాం.
సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రధాని మోదీ మంచివాడే, కానీ ఇక్కడ ఉన్న కి కిషన్ రెడ్డి మాత్రమే అడ్డు అడ్డుపడుతున్నాడు, సైంధవుడు లాగా అని చేస్తున్న క్రమంలో రాష్ట్రం నుంచి ఎంపీల మద్దతు ఉంటుందా? మీరేమనుకుంటున్నారు?
గత ప్రభుత్వం, గత పదేళ్ళుగా బీఆర్ఎస్ ప్రభుత్వం కేంద్రంతో సఖ్యత లేదు, మనకు రావాల్సినటువంటి నిధులను తీసుకురాలేదు. ఎందుకంటే మనం కట్టే ట్యాక్సులు ఢిల్లీకి పోతున్నాయి కానీ ఢిల్లీ నుంచి వచ్చే నిధులు వస్తలేవు. దానికోసం మా గౌరవ ముఖ్యమంత్రి ప్రధానితో సఖ్యత ఉండడం, ఇలా రాష్ట్రానికి నిధులు రాబట్టడం కోసం ఏదైతే పెండింగ్లో ఉన్నటువంటి చాలా పనులు మా గౌరవ ముఖ్యమంత్రి తీసుకురావడం జరిగింది. ఇలా అక్కడ వరంగల్ ఎయిర్పోర్ట్ కానీ, ఇక్కడ ఓఆర్ఆర్కి సంబంధించిన విషయాలు కానీ, అక్కడ ఎయిర్పోర్ట్ విషయంలో ఎన్నో సాధించుకొచ్చిండు. మన రాష్ట్రానికి రావాల్సిన వాటాను సాధించడంలో మా ముఖ్యమంత్రి సక్సెస్ అయింది కాబట్టి అక్కడ మోడీతోటి సఖ్యత ఉండి దేనికి మనం ఏదైతే చెల్లిస్తున్నామో ట్యాక్స్లను రిటర్న్ తీసుకురావడానికి సఖ్యత ఉన్నాడు. మరి మేము సాధించుకొస్తేనేమో ఇలా కిషన్ రెడ్డి నేను తెచ్చిన అంటుండు, మరి కిషన్ రెడ్డి ఇంకా చాలా తేవాల్సి ఉన్నాయి, ఎందుకు తెస్తలేదని చెప్పి ఇలా మేము ప్రశ్నిస్తున్నాం. మోడీతోటి సఖ్యత తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసమే తప్ప వేరే ఉద్దేశంతో కాదు. కిషన్ రెడ్డి ఇంకా మోకాలు అడ్డుకొని ఇలా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పేరు వస్తుంది, తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి అయితే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఇంకా బలపడుతుంది, మాకు ఇక్కడ ఉనికి కోల్పోతాం, కేంద్రం నుంచి నిధులు రాకుండా చేయాలని మొన్న జరిగినటువంటి బడ్జెట్లను మొండి చేయి చూసింది తెలంగాణ ప్రజలు గమనించారు. కాబట్టి తప్పకుండా మేము ఏదైతే ట్యాక్సీలు కడుతున్నామో మాకు న్యాయబద్ధంగా రావాల్సినటువంటి కేంద్ర నిధులను కొట్లాడి మెప్పించి మెప్పించి మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాష్ట్రాన్ని తీసుకొస్తాడు.
మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేయట్లేదని చెప్పి బీజేపీ బీఆర్ఎస్లు ఆరోపిస్తున్నాయి. ఈ బడ్జెట్లో ఏదైతే మరి మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు కొన్ని అమలు చేశారు, మరి కొన్ని పాక్షికంగా అమలు చేశారు, ఇంకొన్ని పూర్తి స్థాయిలో అమలు చేయాల్సి ఉంది. సో వాటన్నిటికి క్లారిటీ ఇచ్చే అవకాశం ఉందా ఈ బడ్జెట్లో?
మా ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ పోతున్నాం. గత పదేళ్ళుగా ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి తప్పుల పాలు చేసి వాళ్ళు రాష్ట్రాన్ని వెనుకబెట్టారు. అయినా వాళ్ళు చేసిన అప్పులు, వాళ్ళు చేసిన తప్పులను సర్దిద్దుకుంటూ మా గౌరవ ముఖ్యమంత్రి కడుపు కట్టుకొని మేము ఇచ్చినటువంటి హామీలు ఒక్కొక్కటి నేర్స్తాం. దానికి ఉదాహరణ ఇవాళ రాజీవ్ యువ వికాసం. ఇలా యువతను పెడదోరి పట్టకుండా యువత సన్మార్గం నడవాలని పెద్ద ఎత్తున ఆరు వేల కోట్లతోటి యువ వికాసం ఇలా ప్రారంభించడం, ఒక్కొక్కటిగా పథకాలు అమలు చేసుకుంటూ పోతున్నాం. గతంలో ఏ ప్రభుత్వాలు చేయనటువంటి, ఈ భారతదేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి చేయనటువంటి సాహసోపేత నిర్ణయం రైతు రుణమాఫీ పెద్ద ఎత్తున ఇరవై ఒక్క వెయ్యి కోట్లతోటి ఇరవై ఐదు లక్షల మంది రైతులకు ఏకకాలంలో చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీది. ఇలా తెలంగాణలో రైతులకు రైతులకు పెద్దపీట వేసినాం. ఇలా మహిళల ఆత్మగౌరవం పెంచి ఇలా మహిళలకు ఉచిత రవాణా సౌకర్యం ఇస్తున్నాం, ఐదు వందలకే గ్యాస్ ఇస్తున్నాం, పేదింటికి రెండు వందల యూనిట్ల విద్యుత్ ఇస్తున్నాం. ఈ రకంగా ముందుకు పోతున్నాం. ఇలా మా ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు సంక్షేమం, రెండు కూడా రెండు కళ్ళకి చూసుకుంటూ పోతుంటే ఓర్వలేక తెలంగాణ ప్రజలు చూస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక వాళ్ళ పింక్ మీడియా, వాళ్ళ సోషల్ మీడియా ద్వారా దుష్ప్రచారం చేస్తున్నారు. తెలంగాణ ప్రజలు గమనించే మొన్న పార్లమెంట్లో వాళ్ళు గుండెసన ఇచ్చారు. రేపు స్థానిక సంస్థల్లో వాళ్ళకి డిపాజిట్ కూడా రావు.
గవర్నర్ చేత అసెంబ్లీ సాక్షిగా అబద్ధాలు చెప్పించింది కాంగ్రెస్ ప్రభుత్వం. గవర్నర్ పదవికి కలంకం తెచ్చే విధంగా కూడా మరి ఈ యొక్క ప్రసంగం ఉంది. దీన్ని బైకాట్ చేసి B R S. At the same time assembly సాక్షి కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అన్ని అబద్ధాలు చెప్తున్నారు. సో అక్కడ బూతులు కూడా మాట్లాడుతున్నారు, విమర్శిస్తున్నారు మాజీ మంత్రి హరీష్ రావు. దీనికేం చెప్తారు?
హరీష్ రావు గారు గత పదేళ్ళుగా అధికారం అనుభవించిండు. మరి మీ సమయంలో గవర్నర్ ప్రసంగం లేకుండా కూడా బడ్జెట్ పెట్టిర్రు. దాన్ని మర్చిపోయి మాట్లాడితే తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. ఏ ప్రభుత్వం ఉన్నా ప్రభుత్వం చేసే కార్యక్రమాలు, చేసే అభివృద్ధి మీదనే గవర్నర్ ప్రసంగిస్తాడు. గతంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా చెప్పిండు, మేము చేసే సంక్షేమాలనే గవర్నరు ప్రసంగిస్తారని చెప్పిండు. మరి అది మర్చిపోయి ఇవాళ మా ప్రభుత్వం మీద, మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద మీరు నిందలేయడం సరికాదు. మేము చేపట్టే అభివృద్ధి కార్యక్రమాలు, మేము ఇచ్చే సంక్షేమాలనే ఆ గవర్నర్ గారు చదివి వినిపిస్తారు. కాబట్టి అది గతంలో ఏ రకంగా నడిచింది ఆనవాయితీ ఉందో ఇప్పుడు అదే ఆనవాయితీ. మేము ఒక్కటి కూడా అందులో గవర్నర్ ప్రసంగం చదివిన దాంట్లో మేము చేసినటువంటి కార్యక్రమాలు, ఈ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి సంక్షేమాలే గవర్నర్ చదివిన తప్ప ఏ ఒక్కటి కూడా ఎక్స్ట్రా లేదు. వాళ్ళు అధికారం పోయిందని అక్కస్తోటి మరి గత పదేళ్ళుగా అధికారం నుండి మీరు గవర్నర్ వ్యవస్థను కూడా పూర్తిగా నిర్వీర్యం చేసి మహిళా గవర్నర్కు గౌరవం ఇయ్యరు, మీరు రా దేశం నుంచి వచ్చే ప్రధానికి గౌరవం ఇయ్యరు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్షాలకు గౌరవీయరు. ఇలా గవర్నర్ వ్యవస్థని కించపరిచే విధంగా మీరు చేసినట్టు వాళ్ళు ఇలా గవర్నర్ ప్రసంగాన్ని తప్పుపట్టడం మీ అవివేకానికి నిదర్శనం.
ఓకే, thank you అన్న. సో మొత్తానికి ఆలేరు ఎమ్మెల్యే బీర్ బీర్ల ఐలయ్య ఇక తెలంగాణ అసెంబ్లీలో కులగణన కోసం అన్ని ప్రతిపక్షాల మద్దతు కూడా కట్టినాము. దీంతో ఖచ్చితంగా రేపు పొద్దున ఆ కేంద్రంలో ఉన్న బీజేపీ ఎంపీలను కలుపుకొని ఈ యొక్క బిల్లును మేము ఖచ్చితంగా ఆమోదం పొందే దిశగా కృషి చేస్తాము. ఇక దీంట్లో మరి ఆరు గ్యారెంటీల విషయంలో కావచ్చు, తర్వాత మరి గవర్నర్ ప్రసంగంపై మరి బీఆర్ఎస్ సభ్యులు చేస్తున్న దాంట్లో మరి ఖచ్చితంగా ఆరు గ్యారెంటీలు ఒక్కొక్క స్కీమ్ను అమలు అమలు చేసుకుంటూ పోతున్నాం. గతంలో ప్రభుత్వం అప్పులు చేసిన కారణంగానే ఇప్పుడు కొంత మాకు ఈ ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదురవుతున్నాయి. అయినప్పటికీ కూడా మేము ఇచ్చిన ఆరు గ్యారంటీలన్నీ అమలు చేస్తాము. అట్ the same time కులగణన బిల్లు అంశంలో ఖచ్చితంగా మేము పార్లమెంట్లో కూడా ఆమోదం పొందుతామనే విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ నీరజ్తో Srinivas, mega nine T V assembly నుంచి.